ఉంటది యూట్యూబ్ లో, అందులో ఈ బతుకమ్మ సంబరాలు కార్యక్రమాన్ని మీరు వీక్షించవచ్చు. కాబట్టి మన వార్డు తరఫున, మున్సిపల్ కమిషనర్ గారి తరఫున, మహిళా మనులందరి తరఫున నర్సన్న వారికి కూడా ధన్యవాదాలు. లో బతుకమ్మ సంబరాలు జరిపించిన పట్లల్ల రేఖ, ఈ కార్యక్రమంలో పాల్గొన్న మహిళా మనులందరికీ, ఈ కార్యక్రమాన్ని ఆసాంతం మొదటి నుండి ఇప్పటి వరకు ఈ కార్యక్రమాన్ని టెలికాస్ట్ చేయడానికి Narsanna Muchatlu మన వద్దకు వచ్చారు. వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. Thank you.
Tirupati వైండు ఉయ్యాలో, తీర్థమైండు ఉయ్యాలో, పొనగిరి వైండు ఉయ్యాలో, బోనమైండు ఉయ్యాలో, ఉయ్యాలో, పొనగిరి వైండు ఉయ్యాలో, బోనమైండు ఉయ్యాలో, యాదగిరి వైండు ఉయ్యాలో, చిన్న బొమ్మరిల్లు ఉయ్యాలో, కట్టామేసింది ఉయ్యాలో, చిన్న బొమ్మరిల్లు ఉయ్యాలో, కట్టామేసింది ఉయ్యాలో,
పాటలు పాడాలి. బాగా పాటలు పాడిన వారికి, ఆడిన వారికి ప్రైజెస్. బతుకమ్మ చాలా బాగా పేరించారు. అందరికీ ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుకుంటూ పట్లల్ల రేఖా ప్రవీణన్న వాళ్ళ ఆధ్వర్యంలో ఇలాంటి బతుకమ్మ సంబరాలు ప్రతి సంవత్సరం మన ప్రాంతంలో, మన గల్లీలో జరగడం నిజంగా మనందరి భాగ్యమంగా భావిస్తూ బతుకమ్మ ఆశీర్వాదాలు అందరికీ లభించాలని కోరుకుంటున్నాం. ధన్యవాదాలు. ఇక్కడ ఇచ్చేస్తున్నారు, వాళ్ళ ఆధ్వర్యంలో మన ప్రైజెస్ ఉంటాయి. కాబట్టి మన కాలనీ, మన గల్లీ సత్తా ఏంటో వాళ్ళకి చూపించాలి ఒకసారి.
చిన్నలు పెద్దలు ఉయ్యాలో, చిన్న తలలు ఉయ్యాలో, చిన్నలు పెద్దలు ఉయ్యాలో, చిన్న మటలు ఉయ్యాలో, నోరు మటలు ఉయ్యాలో, మటలు ఉయ్యాలో, మటలు ఉయ్యాలో, గౌరి మటలు ఉయ్యాలో, మటబాయి ఉయ్యాలో, మగవారి మటలు ఉయ్యాలో, వదిన ఉయ్యాలో, గంగమ్మ ఉయ్యాలో, గౌరమ్మ.
అయ్యో పదివేలు శరణ బాబా, పదివేలు పదివేలు మీకు యాగదండం యాభై చెప్తా గంగమ్మ వియ్యాలో, శివనందు వియ్యాలో, వియ్యాలో చెప్తా గంగమ్మ వియ్యాలో, శివనందు వియ్యాలో,
పేపర్ ఇస్తున్నట్టు కొంచెం కొంచెం బయట కట్టు.
వియ్యాలో మూలబాయి కరవి వియ్యాలో, పన్నెండు చిలకల వియ్యాలో, గాజుల గంగ వియ్యాలో, వియ్యాలో నేతుకున్న వియ్యాలో, నెల ఊరి గంగ వియ్యాలో, వియ్యాలో పప్పులు కూరలు వియ్యాలో, వంటము పిల్లలు వియ్యాలో, వియ్యాలో పప్పులు కూరలు వియ్యాలో, వంటము పిల్లలు వంటము పిల్లలు వియ్యాలో, నీకు నే గంగమ్మ వియ్యాలో, వియ్యాలో గుర్తుగా తెచ్చిన వియ్యాలో, గుమ్మడి పువ్వులు వియ్యాలో, వియ్యాలో బాజిగా తెచ్చిన వియ్యాలో, పంచయ్య పువ్వులు వియ్యాలో, వియ్యాలో ప్రేమతో తెచ్చిన వియ్యాలో, ప్రియంగ పువ్వులు వియ్యాలో, వియ్యాలో పకయ్య పువ్వులు వియ్యాలో, వియ్యాలో పండుగ తెచ్చిన వియ్యాలో, పకయ్య పువ్వులు వియ్యాలో, వియ్యాలో వన్నిన తెచ్చిన వియ్యాలో, వరగుల్లాల వియ్యాలో, వియ్యాలో అప్పుడు రామన్న వియ్యాలో, ఏమంటాడమ్మ వియ్యాలో, వియ్యాలో అమ్మల అమ్మ వియ్యాలో, మమ్మ కన్న తల్లి వియ్యాలో, వియ్యాలో చెల్లెల చెల్లెలు వియ్యాలో, తొలికా వచ్చాను వియ్యాలో, వియ్యాలో చెల్లెల చెల్లెలు వియ్యాలో, తొలికా వచ్చాను వియ్యాలో, వియ్యాలో నవ్వుల పున్నాము వియ్యాలో, వియ్యాలో మాదున్నదన్న వియ్యాలో, నవ్వుల పున్నాము వియ్యాలో, మాదున్నదన్న వియ్యాలో, వియ్యాలో వింటన్న వియ్యాలో, విరిగోమట వియ్యాలో, వియ్యాలో పువ్వులు లక్ష్మి వియ్యాలో, పువ్వుల లక్ష్మి వియ్యాలో, వియ్యాలో పువ్వులు లక్ష్మి వియ్యాలో, పువ్వుల లక్ష్మి వియ్యాలో, వియ్యాలో వరి యొక్క వాడల వియ్యాలో, పోదామే అన్న వియ్యాలో, వియ్యాలో ఇంకొక వాడల వియ్యాలో యాడికి చెప్పని వియ్యాలో వియ్యాలో సకలి వరల వియ్యాలో పోవాలయన్న వియ్యాలో వియ్యాలో సకలి వరల వియ్యాలో పోవాలయన్న వియ్యాలో వియ్యాలో కుమ్మరి గుండన్న వియ్యాలో తారారి సమ్మన్న వియ్యాలో వియ్యాలో పన్నెండు వందల వియ్యాలో మనకి వియ్యాలో వియ్యాలో పన్నెండు వందల వియ్యాలో మనకి కావాలి వియ్యాలో వియ్యాలో పన్నెండు వందల వియ్యాలో వియ్యాలో ఎన్నో చేసి వియ్యాలో ఏ పని కలిగ వియ్యాలో వియ్యాలో సకలి దేవత వియ్యాలో పేరు చెప్పుతాను వియ్యాలో అలా సకాలి దేవత వియ్యాలో పేరు చెప్పుతాను వియ్యాలో ఇయ్యాల గౌరు వియ్యాలో ఇయ్యాలో సుబ్బుల బతుకమ్మ వియ్యాలో శ్రీయాల గౌరు ఇయ్యాలో నూటొక్క నమ్ముడు వియ్యాలో నమ్మున వియ్యాలో ఇయ్యాలో శ్రీయాల గౌరమ్మ వియ్యాలో పెద్ద వియ్యాలో ముందు అంటారు నవ్వియాలో ఇయ్యాలో అమ్మల అమ్మ వియ్యాలో మా తల్లి వియ్యాలో వియ్యాలో నా మంచిగా వియ్యాలో నీ మంచిగా వియ్యాలో.
ఏడుగురి తోడ వియ్యాలో, ఒకటే అక్కమ్మ వియ్యాలో, వియ్యాలో. అక్కమ్మని తిరువియాలో, వారాజు పట్నము వియ్యాలో. అక్కమ్మని తిరిగి ఇలా అక్క లో ఒకమ్మని చిండ్రు వియ్యాలో, వారాజు పట్నము వియ్యాలో. ఒక సంగడిలు వియ్యాలో, వాలేడా గురు వియ్యాలో. లో ఒక సంగడిలు వియ్యాలో, వాలేడా గురు వియ్యాలో. ఏడుగురు సంగడిలు వియ్యాలో, అవగారి వాడల వియ్యాలో. లో ఒకమ్మ ఒకటి వియ్యాలో, వతవారి వాడల వియ్యాలో.
వయన్న వియ్యాలో వన్న రమన్న వియ్యాలో వన్నెల వయన్న వియ్యాలో వన్న రామన్న వియ్యాలో ఒకమ్మ లేనిది వియ్యాలో వాటాడరాదు వియ్యాలో ఒకమ్మ లేనిది వియ్యాలో వాటాడరాదు వియ్యాలో ఒకమ్మ లేనిది వియ్యాలో పటవాడరాదు వియ్యాలో రావాలే వియ్యాలో నా చెల్లెలు అక్కులు వియ్యాలో తలక రావాలే వియ్యాలో లో వియ్యాలో లో గడిలో వయ్యను వియ్యాలో మమ్మల వయమ్మ వియ్యాలో మమ్మగన్న తల్లి వియ్యాలో లో మమ్మల వయమ్మ వియ్యాలో మమ్మగన్న తల్లి వియ్యాలో లో చేతికి నిలిచి వియ్యాలో చేయవారాజు సెవియాలో లో చేతికి నిలిచి వియ్యాలో చేయవారాజు సెవియాలో లో తొలసార విటలేము వియ్యాలో తొలపారాలేము వియ్యాలో లో తొలసార విటలేము వియ్యాలో తొలపారాలేము వియ్యాలో లో మసార విటలేము వియ్యాలో మల్లా ఓలేము వియ్యాలో లో మసార విటలేము వియ్యాలో మల్లా ఓలేము వియ్యాలో లో వద్దదు రామన్న వియ్యాలో నా బుద్ధుడిని వియ్యాలో లో వద్దదు రామన్న వియ్యాలో నా బుద్ధుడిని వియ్యాలో లో పొమ్మన వయ్యను వియ్యాలో వద్దన వయ్యను వియ్యాలో లో పొమ్మన వయ్యను వియ్యాలో వద్దన వయ్యను వియ్యాలో లో గడియలో వయ్యను వియ్యాలో గంటలో వచ్చేను వియ్యాలో లో గడియలో వయ్యను వియ్యాలో గంటలో వచ్చేను వియ్యాలో దశపు వనల వియ్యాలో తోటి రప్పిండు వియ్యాలో వనల వియ్యాలో
తంగడి పువ్వు లేదు.
మళ్ళీ అట్లా ఎట్లా ఇస్తారు మీరు?
అన్ని పూలు ఉండాలి.
తంగేడు పువ్వు, గున్గే పువ్వు మెయిన్. వాపు వన్నెల వియ్యాలో
ఇక్కడ
పోక పువ్వు వన్నెల వియ్యాలో పాగా తిట్టిండు వియ్యాలో.
పొగ పువ్వుల వియాలో, పాగా చుట్టిండు వియాలో, రమయ్య వియాలో, బంతి పువ్వుల వియాలో, లో ముత్యాలు జాపిన వియాలో, మునిగడప దాట వియాలో, లో ముత్యాలు జాపిన వియాలో, మునిగడప దాట వియాలో, లో పౌడాలు జాపిన వియాలో, పై గడప దాట వియాలో, లో పౌడాలు జాపిన వియాలో, పై గడప దాట వియాలో, లో పెద్దలు ఆడేటి వియాలో, పెరుమల్లె దాట వియాలో, లో పిల్లలు పీతలే దాట వియాలో, పిల్లలు ఆడేటి వియాలో, పీతలే దాట వియాలో, కమ్మ పాటలు వియాలో, రామన్న వట్టిండు వియాలో, వక్కమ్మ పాటలు వియాలో, లో పొయ్యి మీద పిడిసేసి వియాలో, బోన పేసరు పెట్ట వియాలో, లో పొయ్యి మీద పిడిసేసి వియాలో, బోన పేసరు పెట్ట వియాలో, లో నానక ఉడికినే వియాలో, నల్లన వంకాయ వియాలో, బింసరి బియ్యము వియాలో, బిందెల్లా వంట వియాలో, లో బింసరి బియ్యము వియాలో, బిందెల్లా వంట వియాలో, లో కాకరకాయ బియ్యము వియాలో, కడువల్ల వంట వియాలో, లో కాకరకాయ బియ్యము వియాలో, కడువల్ల వంట వియాలో, లో ననుక ఉడికనే వియాలో, నల్లన వంకాయ వియాలో,
అక్కడ
హలో తేలిక ఉడికనే వియాలో, తెల్లన వంకాయ వియాలో, బిరబిరా ఉడికనే
పిలిస్తే వాళ్ళే వస్తారు. బతుకమ్మ.
లో వర్షంగా ఉడికనే వియాలో, అంగ్యాపుకాయ వియాలో.
అమ్మా కుమ్మరి మల్లీశ్వరి అండ్ సుధాకర్. ఏ సుధాకర్ రారా, ఫస్ట్ ప్రైజ్ వచ్చిందా?
వాస్తవానికి ఇది కూడా బొమ్మ చాలా బాగుంది, కానీ అది అన్ని మన సాంప్రదాయబద్ధంగా అన్ని పువ్వులు అందులో లేవు. గునుక పువ్వు, తంగడి పువ్వు ఎక్కువ కనిపించట్లేదు కాబట్టి దాన్ని సెకండ్ ప్రైజ్ చేశారు. న్యాయ నిర్ణేతలు దాన్ని సెకండ్ ప్రైజ్ చేశారు. ఫస్ట్ ప్రైజ్ కుమార్ మల్లేశ్వర్. ఇది ఎవరిది సెకండ్ ప్రైజ్? రమ్మా.
వస్తుందా అన్న? లైటింగ్ పడుతుందా మరి? ఆటరమ్మంటారా?
అలాగే చూడు. నిలబడు మామ, నిలబడు, మంచి నిలబడు, మంచి నిలబడు తాత, నువ్వు నిలబడు, మంచి నిలబడు తాత.
సెకండ్ రైట్, సూపర్ సూపర్.
ఇక్కడ దూంచి, ఇక్కడ దిక్కు దూంచు.
అక్క ఇడికి రా.
సాంగ్స్ పెట్టుకో.
థర్డ్ ప్రైజ్ పైకి లేపు.
ఇదా
ఎవరా? సంతోష్. థర్డ్ ప్రైజ్
ఇగో
రేఖా ప్రవీణ్ గారు వారికి బతుకమ్మ చీరలతో సత్కారం. మాట్లాడాలని కోరుతున్నా.
పదవ వార్డు గౌరవ కౌన్సిలర్ గారు పట్లోళ్ళ రేఖ ప్రవీణ్ గారి ఆహ్వానం మేరకు ఈరోజు పదవ వార్డులో అట్ల బతుకమ్మ సెలబ్రేషన్స్ ఘనంగా నిర్వహించడం జరిగింది. మిమ్మల్ని అందరినీ చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది. బతుకమ్మలు కూడా చాలా ఓపికతో చాలా అందంగా ముస్తాబు చేసి తీసుకొచ్చారు. సో ఎవరు విన్ అయినా కానీ అందరూ కూడా చాలా బాగా చేశారు. మాకు కూడా కొంచెం సేపు ఏ బతుకమ్మను సెలెక్ట్ చేయాలని చెప్పి కన్ఫ్యూజన్ కూడా వచ్చింది. చివరికి ఆ సాంప్రదాయబద్ధంగా అన్ని పూలు ఆడిన వారికి ప్రైజ్ అనేది ఇవ్వడం జరిగింది. సో నెక్స్ట్ టైం కూడా ఇట్లనే అందరూ స్పోర్టివ్గా మంచిగా కాంపిటీషన్గా తీసుకొని రావాలని చెప్పి కోరుకుంటూ పదవ వార్డు ప్రజలు, మహిళా మనులందరికీ కూడా, అందరికీ అమ్మలు అక్కలందరికీ కూడా అట్ల బతుకమ్మ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.
మహేష్ రా మహేష్. అరే బరువు పోయేదాకా సౌండ్ పెట్టేసుకో. వాటర్ తాగుతారా
ఈరోజు జోగిపేట పట్టణంలోని పదవ వార్డులో అట్ల బతుకమ్మ సంబరాలు ఉన్నాయని చెప్పి ఆ, అన్నగారు చెప్పడం రావడం జరిగింది.
పెద్దమ్మా? వీళ్ళకి నీళ్ళు. మహేష్ మహేష్
అందులో భాగంగా ఈరోజు నేను రావడం జరిగింది. ఇక్కడ కూడా చాలా కనుల పండుగగా ఆ, బతుకమ్మ సెలబ్రేషన్ జరిగింది. కాబట్టి ముఖ్య ముఖ్య అతిథిగా ఆ, అందోల్ జోగిపేట మున్సిపల్ కమిషనర్ గారు కూడా రావడం జరిగింది. ఆయన కూడా బహుమతులు కూడా అందజేయడం జరిగింది.
ఆ వినయ్
ముందుగా మధ్యమ గారికి, అన్నగారికి హృదయపూర్వక నమస్కారం చేస్తున్నాం. ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఆ, ఎప్పటికీ ప్రజల్లో ఉంటూ ప్రజల సేవ కార్యక్రమంలో ముందుకెళ్లాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ముఖ్యంగా వీరికి అన్నదండగా ప్రజలందరూ కూడా ఉన్నారని మనస్ఫూర్తిగా ఇప్పుడు నాకు తెలిసిపోయింది పూర్తిగా. కాబట్టి ఇంకా ముందు ముందు కూడా మంచి మంచి కార్యక్రమాలు చేయాలని మా ఛానల్ ద్వారా, మా ప్రేక్షకుల ద్వారా, ప్రజల ద్వారా, అందరి ద్వారా హృదయపూర్వక.
మళ్ళీ ఎల్లుండి కూడా రా నర్సన్న.